దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. తుమ్మకర్ర, నిర్గమకాండము ఇరవై ఐదో అధ్యాయము ఐదో వచనము. అతి పరిశుద్ధ స్థలములోని మందసము, పరిశుద్ధ స్థలములోని ధూపవేదిక, సముఖపు రొట్టెల బల్లయు, మందిరపు స్తంభములు, పలకలు, ఆవరణపు స్తంభములు, ఇత్తడి బలిపీఠమును తుమ్మకర్రచే చేయబడినవి. తుమ్మకర్ర సామాన్యమైన చెక్క. ఎక్కువగా దీనిని వంట చెరుకుగా ఉపయోగింతురు. మహిమాయుక్తుడైన యేసుక్రీస్తు ప్రభువు సామాన్య మానవుని రూపము ధరించి దరిద్రుల మధ్య నివసించెను. ప్రభు అయిన యేసుక్రీస్తు తుమ్మకర్ర వలె సామాన్య మానవుడుగా ఈ లోకములో జీవించినప్పటికీ ఆయన పరిపూర్ణ మానవుడు. మానవుడుగా తాను జీవించిన కాలములో మానవులు ఎదుర్కొను సమస్త శోధనలను ఎదుర్కొని వాటిని జయించెను గనుక ఎట్టి సమయములోనైనను ఎట్టి సమస్యలోనైనను మనకు సహాయపడగలడు. హెబ్రీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.